ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఇక్కడ మంచి రెండు తరుపు దూళ్ళు ఉన్నాయి. సంవత్సరం లోపు ఉన్నట్టున్నాయి ఇవి. ఎట్లా ఇవి దూళ్ళు, తరుపు దూళ్ళా? ఎట్లా? రెండింటి కలిపి ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. రెండు తరుపు దూళ్ళు, సంవత్సరం లోపుట, సంవత్సరం దూళ్ళట, ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. యా ఊరు మనది? జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా. ఏం పేరు? కృష్ణ. ఇవి ఎవరికి అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు?
ముప్పై నాలుగు ముప్పై ఐదు
ముప్పై నాలుగు ముప్పై ఐదు అడుగుతున్నారు. నువ్వే అడిగిద్దాం అనుకుంటే ముప్పై ఆరు అయితే ఇస్తావు, వెయ్యి రూపాయలు అయితే ఎక్కువ అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు అయితే. Nine six five double two nine zero seven five three. Friends, ఎవరికైనా అవసరం అయితే తరుపుదుళ్ళు కావాలంటే రెండు వన్ ఇయర్ లోపు అయితే ఉన్నాయి. నచ్చితే గిన ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.